అదేవిధంగా ఈరోజు భారీ ఎత్తున నారా లోకేష్ శంఖారావం సభ భారీ ఎత్తున జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఎక్స్ ఎంపీపీ మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్న, చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గం ఇంతవరకు డిక్లేర్ చేయలేని పరిస్థితి టికెట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా. మరి ఇప్పుడు రాజకీయంగా ఏ విధంగా జరుగుతుంది? మరి మీ నియోజకవర్గం నుంచి ఎవరైతే అభ్యర్థులు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈరోజు నారా లోకేష్ బాబు గారి శంఖారావం సమావేశం పెద్ద ఎత్తున సక్సెస్ అయినట్టు ఈరోజు కళ్ళకు కనపడినట్టు కనపడుతోంది. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్న అనేకమైన అరాచకాలపై ఈరోజు దండయాత్రగా నారా లోకేష్ గారు పెద్ద ఎత్తున ఈరోజు శంఖారావం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో. ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే సీటు దాదాపు గత ఒక 2 నెలల నుంచి కూడా సమస్యగా ఉంది. గత 2014-19 నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. ఎందుకంటే అధిష్టానం ఈరోజు ఎవరికి ఇచ్చినా ఎవరికి కేటాయించినా అందులో అధికంగా ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీ వర్గమే ఎక్కువ ఉందని అని చెప్పేసి కూడా గణాంకాలు కూడా చెప్తున్నాయి. రానున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో 2024లో ఖచ్చితంగా బీసీలకే ఈ ఎమ్మెల్యే సీటుని, పుట్టపర్తి ఎమ్మెల్యే సీటుని కేటాయిస్తే సంతోషపడతారు చాలామంది బీసీ వర్గాలకి చెందిన నాయకులు కూడా. ఈ పుట్టపర్తి ప్రజలు కూడా ఖచ్చితంగా బీసీ వర్గానికి చెందిన నాయకులైతే ఖచ్చితంగా విజయ సంకేతం, విజయం సాధిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఈరోజు యావత్ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఈరోజు తెలుగుదేశం పార్టీ యొక్క, తెలుగుదేశం నినాదం యొక్క ఈరోజు స్పీడ్ అందుకుంది. వాళ్ళ నినాదం చాలా స్పీడ్గా వెళ్తున్నాం. అదికాక ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎక్కడ చూసినా మద్దతు పలికే పరిస్థితి ప్రజలు కూడా ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అయితే ఈ పుట్టపర్తి నియోజకవర్గానికి ఏదైతే, ఎందుకంటే పెద్దలు ఉన్నారో, అధిష్టానం ఉంది, ఖచ్చితంగా ఈ సార్వత్రిక ఎన్నికల్లో 2024 ఈ పుట్టపర్తి నియోజకవర్గాన్ని ఈ సార్వత్రిక ఎన్నికల్లో బీసీ వర్గానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే బాగుంటుందని మా యొక్క భావన.
నాథ్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి ఆయన ప్రతిసారి ప్రతి సభలో కూడా అదేవిధంగా ప్రతి చోట కూడా ఆయన తెలియజేస్తున్నారు, నాకే వస్తుందని. మరి దాని గురించి మీరు?
అది వ్యక్తిగతంగా చెప్పడం వేరే, అది ఖచ్చితంగా అధిష్టానం చూసుకుంటుంది. అధిష్టానం ఎప్పుడైతే మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ యొక్క అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ పేరును ప్రకటిస్తే, చంద్రబాబు నాయుడు గారు ఏ పేరును ప్రకటిస్తే ఆ పేరును ఎలక్షన్లో మేము చేయడానికి సిద్ధంగా ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు తప్ప ఆయనంతా కానీ పేరు ప్రకటించుకుంటే అది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా పేరుని చెప్పితే కానీ మేము ఖచ్చితంగా చేస్తాం. అందులో ముందు
చూసారు కదండి, ఖచ్చితంగా అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.